శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ప్రతిరోజు భగవద్గీత నేర్చుకున్న క్రమంలో ఈరోజు మనం రెండవ అధ్యాయం సాంఖ్యయోగం నుంచి 8, 9, 10 శ్లోకాలు చెప్పుకుందాం. అర్జును యొక్క స్థితిని వివరిస్తున్నటువంటి చెప్తున్న శ్లోకాలు, భగవాను యొక్క ఉవాచలుగా చెప్పబడుతున్నటువంటి శ్లోకాలు ఇవి. ముందుగా అర్జునుడి శ్లోకంతోనే ప్రారంభమవుతుంది అధ్యాయం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతే. కృష్ణ పరమాత్మకు నమస్కరిస్తూ, నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్ యచ్చోకముచ్ఛోషణమింద్రియాణాం అవాప్య భూమావసపత్నమృద్ధం రాజ్యం సురాణామపి చాధిపత్యం. అర్జునుని వాచగానే సాగుతోంది ఈ శ్లోకం కూడా. నహి ప్రపశ్యామి మమాపనుద్యాత్. ఇంకా అర్జునుని యొక్క స్థితి మనం కష్టంలో ఉన్నప్పుడు, టెన్షన్లో ఉన్నప్పుడు ఎట్లా ఉంటుంది? నోరు తడారిపోతూ ఉంటుంది. మన శరీరంలో ఉన్నటువంటి అవయవాలే మనకు పనిచేయలేమో అనేటువంటి స్థితి వచ్చేస్తుంది. ఇంద్రియాణం అంటే శరీరంలో ఉన్నటువంటి అవయవాలు ఎండిపోతున్నాయా, ఒక టెన్షన్ వచ్చేస్తే ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో మనకి శ్లోకం చక్కగా చెప్తుంది. ఏంటంటే మన లోపలనే మనకు తెలియని ఆవేదన, ఆ శరీరం అంతా శుష్కించి ఎండిపోతుందా అనేటువంటి టెన్షన్, అదంతా ఈ శ్లోకంలో అర్జునుని శరీర పరిస్థితిని తెలియజేస్తుంది. ఈ రాజ్యం వస్తుందా రాదా అనేటువంటి పరిస్థితిని పక్కన పెడితే, ప్రస్తుతం నేను అసలు ఏది తేల్చుకోలేని స్థితిలో ఉన్నాను. ఈ స్థితి రాను రాను ఎక్కువైపోతే నేను అనేటువంటి వాడిని అసలు ఉంటానో ఉండను, ఈ ఇంద్రియాల పట్టినటువంటి శోకం ఎక్కువైపోయి ఇలాగే శుష్కించి ఎండిపోతాయేమో, నాలోని ఈ ఆర్తి, ఈ బాధ భరించలేక నేను దహించకపోతానేమో, నాకే తెలియకుండా నేనేమైపోతానో తెలియని పరిస్థితి ఒకటి ఏర్పడిపోతుంది. కృష్ణ, నాకు ఏదైనా ఒక మార్గం చూపించు అంటే ఈ ఆవేదన చల్లారేటువంటి మార్గం ఏదైనా ఉంటే నాకు చూపించవయ్యా, దీన్ని భరించలేకపోతున్నాను నేను, ఈ రకమైనటువంటి ఆలోచనలు ఎందుకు వస్తున్నాయో నాకు తెలియడం లేదు, దాని నుంచి నన్ను కొంచెం బయటపడేయమని అర్జునుడు వేడుకుంటున్నాడు ఈ శ్లోకంలో. ఈ పరిస్థితి ఏదైతే ఉందో, అంటే ఈ కృష్ణార్జునుల సంవాదం ఏదైతే ఉందో దాన్నంతా కూడా ధృతరాష్ట్రుల వారికి సంజయుడు చెప్తున్నాడు తర్వాతి శ్లోకాల్లో. సంజయ ఉవాచ ఏవముక్త్వా హృషీకేశం గుడాకేశః పరంతప నయోత్స్య ఇతి గోవిందం ఉక్త్వా తూష్ణీం బభూవః. తమువాచ హృషీకేశః ప్రహసన్నివ భారత సేనయోరుభయోర్మధ్యే విషీదంతమిదం వచః.
ఎప్పుడైతే ఈ మాటలన్నీ అర్జునుడు కృష్ణ పరమాత్మకు చెప్పి ఉన్నాడో, ఇక ఆ తర్వాత తెగేసి చెప్తున్నాడు, నా యోత్స్య యుద్ధం చేయను ఇది గోవింద పరమాత్మకు చెప్తూ ఉక్త్వా తూష్ణీం బభూవ. ఇక మౌనం వహించాడు అర్జునుడు. చెప్పాల్సినవన్నీ చెప్పేసి ఆ గాండీవాన్ని పక్కన పెట్టేసి ఇక నేను యుద్ధం చేయను అనేటువంటి విషయాన్ని కృష్ణ పరమాత్మకు చెప్పేసి మౌనంగా నిలబడిపోయాడట. ఇదంతా కూడా చూస్తున్నాడు కృష్ణ పరమాత్మ. తమువాచ హృషీకేశ ప్రహసన్నివ భారత, ఒక చిరునవ్వు నవ్వాడట. ఆ నవ్వు కూడా ఎట్లా ఉందంటే, ఏమిటి అసలు ఈ పరిస్థితి, నువ్వే నా ఇట్లాంటి మాటలు మాట్లాడేదని ఒక రకమైనటువంటి నవ్వు నవ్వి ఆ అర్జునుడి దగ్గరికి వెళ్ళి ఏం చెప్తున్నాడంటే, సేనయోర్ ఉభయోర్ మధ్య విషీదంతం ఇదం వచః. శోకంతో ఉన్నటువంటి అర్జునుడిని చూసి భగవానుడు మాట్లాడుతున్నాడు. ఒక చిరునవ్వు నవ్వి, ఇక నీకు చెప్పాల్సినటువంటి విషయాలన్నీ చెప్తేనే నువ్వు ఇంకా తువ్వకొస్తావు తప్ప ఇక చెప్పకపోతే కాదు, ఇంకా నిన్ను చాలా మార్చాల్సింది ఉంది, ఇక నిన్ను ఏదో ఒకటి రెండు మాటలు చెప్తే వినే పరిస్థితి నీలో కనిపించటం లేదు, ఇక చెప్పాల్సిందంతా చెప్తాను, ఇక వినాలి అనుకునేటువంటి ఆ ఏంటి ఆ కృష్ణుడి మనస్సులో ఇవన్నీ ఆలోచనలు వస్తున్నాయి. నేను చెప్పాల్సినటువంటి విషయాలన్నీ క్లియర్ గా చెప్తే తప్ప అర్జునుడికి విషయం అర్థమయ్యేటట్టు లేదు అనేటువంటి భావం మనసులో వచ్చి ఒక రకమైనటువంటి నవ్వు వచ్చేసింది. మందహాసంతో చెప్తున్నాడు, ఇక విను అర్జున, నేను చెప్పాల్సిందంతా చెప్తాను, ఆ తర్వాత నీకు ఏది తోస్తే అది చేయమని చెప్తున్నారు ఈ శ్లోకాల్లో. స్వస్తి.